హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. సో ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. బ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను, మిస్ అవ్వకుండా వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసండి. ఇంక ఇప్పుడైతే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. మేము ఉదయం అయితే నైవేద్యం పెట్టుకున్నాము, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకేంటంటే గుడికి కూడా వెళ్ళామన్నమాట. ఈరోజు మా గ్రామ దేవత గుడికి అయితే వెళ్ళాము. ఇంకా అసలు చెప్పాలంటే ఈ రోజు మాకు సంబరం జరగాలన్నమాట, కానీ అది ఇవాళ జరగట్లేదు అన్నమాట. కొన్ని కారణాల వల్ల కుదరట్లేదు అన్నమాట. ఇప్పుడైతే ఇంకా బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం రైస్ అనేది నానబెడుతున్నాను.
ఇంకా అయితే ఫస్ట్ అయితే గుడికి అయితే వచ్చేసాము. ఇంట్లో దండం పెట్టేసుకుని అమ్మవారికి దండం పెట్టుకుందామని ఇంకా గుడికి అయితే వచ్చామన్నమాట. నైవేద్యాలు కదండి, ఇంకా అందరూ కోళ్ళు కోసుకొని టెంపుల్కి అయితే వచ్చారన్నమాట. పక్కన పక్షులు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇంకేంటంటే వరుసగా నుంచి అన్నమాట, భలే అనిపించింది నాకు చూడడానికి. ఇంకా హనునైతే వీడియో షూట్ చేయమని చెప్పాను అనమాట. ఇంకా మా ఫ్యామిలీ అంతా కూడా మంచిగా గుడికి అయితే వచ్చేసి అమ్మవారికి దండం పెట్టేసుకున్నాం మేము కూడా. ఇంకా సాయంత్రం అయితే ఇంకా బిర్యానీ చేద్దామని రైస్ అయితే నానబెడుతున్నాను. ఇంకా మార్నింగ్ అయితే చేయలేదులేండి, ఎందుకంటే అందరం భోజనానికి వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి తా తాతయ్య వాళ్ళకి షష్టి పూర్తి చేస్తున్నారంటే అక్కడికి భోజనానికి అయితే వెళ్ళామన్నమాట అందరం కూడా. ఇంక ఈవినింగ్ వచ్చేసి ఇలా బాస్మతి రైస్తో బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ కోడిని కోసుకున్నాం కదండి, ఆ చికెన్ అనేది ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అన్నమాట. ఇంకా మంచిగా చికెన్ కర్రీ చేసేసి బిర్యానీ చేద్దామనేసి రైస్ అయితే నానబెడుతున్నాను. ఇంక ఈవినింగ్కే కాబట్టి రెండు గ్లాసులే నానబెడుతున్నాను, ఎక్కువైతే నానబెట్టలేదు. ఇంకా రైస్ అనేది నానబెట్టేసిన తర్వాత ఇంకా పాక దగ్గరికి వెళ్దాం కదా అనేసి వచ్చేసరికల్లా నాన ఉంటుంది కదా. బాస్మతి రైస్ ఎంత ఎక్కువ నానితే రైస్ అనేది అంత పొడవుగా వస్తుంది అన్నమాట. ఇంకా అయితే నేను రెండు గ్లాసులు అయితే రైస్ తీసుకుని మంచిగా నానబెట్టేసాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పాక దగ్గరికి వెళ్దాం అనుకున్నమాట. వచ్చిన వెంటనే చేయడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి. ఇంకా హనీ నాతో ఏంటో అడుగుతుందన్నమాట రోజు. వ్లాగ్స్ అనేది కాస్త లేట్ అని ఏమనుకోకండి, కానీ ప్రతిదీ నేనైతే మీతో షేర్ చేస్తాను. ఇంకా మసాలా సరుకులు కూడా అన్నీ రెడీగా పెట్టేసుకుంటే వచ్చిన వెంటనే ఈజీగా ఉంటుంది కదా అనేసి అనుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీరు పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ మంచిగా చేసుకున్నారని అనుకుంటున్నాను, మేము కూడా మంచిగా చేసుకున్నాము. ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి పిక్స్ దిగాము, అవి అయితే మీతో షేర్ చేయలేదు. ఇంకా సినిమాకి అయితే వెళ్దాం అనుకున్నా కానీ ఆ రోజు మాకు టికెట్లు అనేది దొరకలేదన్నమాట. నెక్స్ట్ డేకి దొరికినాయి, అది కూడా మీతో షేర్ చేస్తాను.
మేమైతే మంచిగా ఎంజాయ్ చేస్తామండి త్రీ డేస్ కూడా. మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకేంటంటే హనీ మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళది షష్టి పూర్తి జరిగిందని చెప్పాను కదా, హనీ ఆ రోజైతే నైట్ డాన్స్ పర్ఫార్మెన్స్లు అయితే ఇచ్చిందనమాట. చాలా మంచిగా వేసింది డ్యాన్స్ అనేది. ఇంకా నేనైతే వీడియో తీయలేదులేండి, ఎందుకంటే హనీ గురించి మీ అందరికీ తెలుసు కాబట్టి, డాన్స్ మంచిగా వేస్తుందని తెలుసు కాబట్టి. ఇంకా వాళ్ళైతే తీసుకున్నారన్నమాట వీడియోస్. చాలా బాగా వేసింది హనీ కూడా డాన్స్. ఇంకా అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాక వెళ్దామనేసి ఇంకా వెళ్ళలేదనమాట. హనీ కూడా నా కోసం వెయిట్ చేస్తుంది, తనను ఒక్కదాన్నే వెళ్ళమన్నాను, కానీ నువ్వు రాకపోతే నేను వెళ్ళనని చెప్పింది అనమాట. ఇంక మేము వెళ్ళేది కూడా ఈ త్రీ డేసేలేండి, ఉత్త రోజుల్లో వెళ్ళాం కాబట్టి సరదాగా వెళ్తామన్నమాట. ఇంకైతే పాక దగ్గరికి అయితే వచ్చేసాము. మంచిగా పసుపు నీళ్ళు అయితే చల్లేసుకుంటున్నాము. ఇంకా ఆ రోజు ఏం జరిగిందంటే హనీ అయితే నన్ను కాళ్ళలో తోసేసాను, కోతులు నేను చెప్పాను కదండి. సో ఆ కోత అయితే తనకి భయపెట్టేసింది. తను భయపెడితే పక్కనే ఉన్నానని తోసుకొని వచ్చేసింది అనమాట లోపలికి. జస్ట్ మిస్ అనమాట, కాళ్ళ పడుతుంది. నేనైతే పక్కన ఎవరున్నారని కూడా చూసుకోదు, అంత కంగారు ఎక్కువ అన్నమాట హనీకి. ఇంకా గోరింటాకు అయితే పెట్టుకోవాలి, పండగలు అయితే పెట్టుకోలేదు, పండగ ఎలాగైనా కనీసం పెట్టుకోవాలన్నమాట. ఇంకా లోపలైతే నేను పెట్టేశాను, ఇంకా బయట పెట్టమని చెప్పాను అన్నమాట తన్ని. కొత్త డ్రెస్సులు ఏమైనా వేసుకుందంటే తనకు చాలా ఇష్టం, అవి చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. చిన్నప్పుడు మనం కూడా అలానే చేసుంటాం కదా. ఇంకా హనీని చూస్తే నన్ను నేను చూసుకున్నట్టు అనిపిస్తుంది అన్నమాట. ఇంకా కోతులు చూడండి, అవి పొత్తులు తీసుకోవడానికి అయితే వచ్చేస్తుందన్నమాట. మేము అక్కడే ఉన్నామనేసి మమ్మల్ని భయపెడుతున్నాయి. ఇంకా తెల్లారి ఇంకా రథాన్ని అయితే వేసేస్తాం కాబట్టి, ఇంకా మేము తెల్లారి రాము కాబట్టి నేను కనుమ రోజునే వేసేస్తాను అనమాట పాక దగ్గర. ఇంకా దోమల తెర అయితే కట్టేస్తున్నారు, చాలా మంచిగా అనిపించింది నాకు. మా లక్ష్మి అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతాం కాబట్టి లక్ష్మికి వేయలేదు. ఇంకా అయితే ఇవి హ్యాపీగా నైట్ అంతా కూడా మంచిగా పడుకుంటాయి అన్నమాట, దోమలు లేకుండా. లేదంటే చాలా ఎక్కువ ఉన్నాయి దోమలు అయితే. ఇంకా మళ్ళీ లోపల కింద నుంచి కూడా వెళ్ళకుండా రాళ్ళు అనేది పెడుతున్నారు అన్నమాట, పైకి అనేది ఎగరకుండా. అది నేను వేసిన ముగ్గులు చూడండి. ఇంక ఇక్కడితో పాక దగ్గర వీడియోస్ అన్నీ ఇంకా రావన్నమాట, ఎందుకంటే మళ్ళీ సంవత్సరం తర్వాతే వస్తాను ఇక్కడికి. లక్ష్మి అయితే ఇంటికి తీసుకెళ్ళిపోతాం. ఫొటోస్కి అయితే మంచిగా పోజిస్తుంది లక్ష్మి. ఇంక ఇక్కడ ముగ్గులు అయితే వేయడం అయిపోయినాయి అన్నమాట. వేసిన ముగ్గులన్నీ ఇవిగోండి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయమని షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇక్కడ ముగ్గులు అయితే అయిపోయినాయి కదా, ఇంక ఇంటికి వెళ్ళిపోతామని చెప్తున్నాను అన్నమాట. మళ్ళీ ఆ రాళ్ళ మీద గడ్డ అనేది వేస్తున్నారు, ఎందుకంటే కింద నుంచి దోమలు వెళ్ళకుండా అని చెప్తున్నారు అన్నమాట.
ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటి దగ్గర కూడా గేదెలకి వేసేసారన్నమాట మేము వచ్చేసరికి. ఇంక ఇప్పుడైతే బిర్యానీ అనేది స్టార్ట్ చేయాలి. అన్నీ రెడీ పెట్టుకుని వెళ్ళాను కాబట్టి వచ్చిన వెంటనే చేయడానికి ఈజీ అనిపించింది నాకైతే. మీలో ఎంతమంది బిర్యానీలో నెయ్యి వేస్తారో? నేనైతే వేస్తానండి. పిల్లలు చూసారంటే కనుక వేయను అన్నమాట, వాళ్ళు నెయ్యి తినరు కాబట్టి వాళ్ళు చూడకుండా వేస్తాను, టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి. ఇంకా అవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నవన్నీ కూడా మంచిగా వేసేసుకొని బిర్యానీ అనేది రెడీ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడికైతే పండు వచ్చి ఏం చేస్తున్నామా అని అడుగుతున్నాడు అన్నమాట. బిర్యానీ చేస్తున్నానని చెప్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా ఉంటే వాటితో చేసేసాను అన్నమాట. ప్రత్యేకించి మసాలా ఏమీ ఆడలేదు. ఇంకా మసాలా అంతా వేసేసి ఇంకా బియ్యం అయితే మనకి నానిపోయినాయి కదండి, ఇంకా బియ్యం వేసేసుకుంటే ఇంకా బియ్యం వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అంతా అలా ఉంచేసిన తర్వాత మసాలా అంతా రైస్కి మంచిగా పడుతుంది అన్నమాట. బాస్మతి రైస్ ఎక్కువ నానబెట్టుకుంటే మనకి మంచిగా ఉరుమవుతుంది అన్నమాట. ఇంకా పది నిమిషాలు ఆగిన తర్వాత వాటర్ అనేది వేస్తాను నేను. వాటర్ కొంచెం మనకి దగ్గరికి అయిపోయిందంటే మనకి బాస్మతి రైస్ అనేది తొందరగా కుక్ అయిపోతుంది కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది రండి.
ఇంక ఇప్పుడైతే మనం వాటర్ అనేది వేసేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది అన్నమాట.
మనకి నానడమే లేట్ అన్నమాట. ఇంక ఇప్పుడైతే వాటికి తగ్గట్టు వాటర్ అయితే వేసేస్తున్నాను. నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసేస్తాను అన్నమాట. ఇంకో పది నిమిషాలు ఆయిల్లో పెట్టిన తర్వాత సిమ్లో పెడతాను. ఇంకా ఫైనల్గా కొంచెం దగ్గర పడిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడితో నా బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా ఈ వీడియో కూడా ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఇంకా మేము దిగిన ప్రతి సంవత్సరం కూడా పిక్స్ అనేది దిగుతామండి ఫ్యామిలీతో సహా. అవి రెండు యాడ్ చేస్తున్నాను చూడండి. మీరందరూ కూడా మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.